పిట్టలు పెంచేటువంటి వారు కొంతమంది అయితే లాభాలు బాగా ఉన్నాయని చెబుతున్నారు, మరికొందరు అయితే దీన్ని పెంచడం వల్ల ఎలాంటి లాభం లేదంటున్నారు. గత రెండేళ్ల నుంచి పెంచుతున్నటువంటి రైతు మనతో ఉన్నారు. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారిని అడిగి తెలుసుకుందాం. అన్నా నమస్తే.
నమస్తే అన్న.
చాలా మంది ఈ ఈ కౌజు పిట్టలు ఎట్లున్నాయని అయితే కొన్ని ఫామ్లు అయితే పరిశీలించడం జరిగింది. ఎవరు కూడా వీటి పెంచితే లాభం లేదంటారు, నువ్వు ఒక్కడివి మాత్రం లాభం ఉన్నాయంటారు.
అంటే మార్కెటింగ్ చూసుకోవాలన్న. Marketing marketing main వచ్చేసి మార్కెటింగే.
Main marketing అంటే మీరు వేలు వేలు పెంచుతారు, ఇవన్నీ పోయేటోళ్ళు ఎక్కడి నుంచి వస్తారు?
అంటే మనకి రెగ్యులర్ కాబట్టి ఫస్ట్లో మనం కూడా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాము. స్టార్టింగ్లో మనం కూడా కొద్దిగా ఈ చేద్దామా చేయొద్దా ఏంది అది అనేది స్టార్టింగ్లో కూడా మనం వన్ టూ క్రాప్లలో మనకు కూడా లాస్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒక్కసారే మనకు ఈ కస్టమర్లు కూడా దొరకరు కదన్న. అట్లా మనం ఇక సరే చూద్దాం చూద్దాం అది అని మేము నెలకి ఇరవై ఐదు వందలు మూడు వేల మధ్యన ఇస్తున్నామండి.
మీరు ఎన్ని వేల పిల్లలు పెంచుతారు? ఈ మూడు వేలు నెలకు.
మూడు వేలు మనకు పోతున్నాయి ఆల్రెడీ. కటింగ్ కొంత కటింగ్ పోతున్నాయి, లైవ్ పోతున్నాయి, మనకు మార్కెటింగ్ జరుగుతుంది.
మరి ఈ ట్రిక్ ఏందో మిగతా వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు కూడా లాభపడతారు కదా.
అంటే మనకు వాళ్ళకు వచ్చే వెతుకులు ఆడుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక దగ్గర ఒకసారి మన కస్టమర్ వచ్చిందంటే మనకు మన దగ్గర నుంచి పోడు, ఇక వేరే దగ్గర పోడు. రెగ్యులర్గా సర్వీస్ మనం ఇయ్యాలి. అట్లా ఒక రోజు ఇచ్చి తెల్లారి లేవనంటే వాళ్ళు కూడా మరి ఇంకో దగ్గర తెచ్చుకోలేరు కదా అండి. రెగ్యులర్గా మనం సర్వీస్ ఇవ్వాలి. ఇప్పుడు మన దగ్గర ఉత్పత్తి చేసుకుంటూ వాళ్ళకి ఇస్తా అంటే వాళ్ళు అమ్ముకుంటూ మనకు మన దగ్గర మన చైన్ సిస్టమ్ లెక్క వ్యాపారం నడవాలి.
అంటే మీరు ఏమన్నా హోటల్ లాంటివి ఎంపిక చేసుకున్నారా లేకపోతే గ్రామస్తులలో ఇళ్ళల్లో బార్ అండ్ రెస్టారెంట్లో?
బార్ అండ్ రెస్టారెంట్లు ఉన్నాయండి. బార్ బార్ and రెస్టారెంట్లకు అటు ఇటు సిటీలో దాదాపు పెద్ద పెద్ద బార్ అండ్ రెస్టారెంట్లకు కూడా ఇస్తామండి కటింగ్ పర్పస్లా.
అంటే మీరు నమ్మకమైన కస్టమర్లను ఎంపిక చేసుకున్నారు.
మనకు మనకు తెలిసిన దగ్గర వాళ్ళు కూడా ఉన్నారు. అలా మా చుట్టాలు కూడా కొన్ని బార్ అండ్ రెస్టారెంట్లు ఉన్నాయి, వాళ్ళకు సప్లై.
మరి ఈ ట్రిక్ వేరే వాళ్ళకి తెలుస్తలేదా? మరి వేరే పెంచేటోళ్ళకి
అంటే మార్కెటింగ్ నేను చెప్తాను కదన్న, మార్కెటింగ్ ఒకటి మార్కెటింగ్ ఒకటి మార్కెటింగ్ చూసుకుంటే పర్వాలేదండి.
మెయిన్ మార్కెటింగే దీనికి కావాల్సింది. ఒకవేళ మార్కెటింగ్
లేకుంటే మనం వేరే కాడ ఇవ్వాలంటే ముప్పైకి ఇస్తారా, నలభైకి ఇస్తారా, అంతకి ఇస్తారా, మనకు పడేదానికంటే కూడా తక్కువ అడుగుతారండి.
పోసురుతారు.
అట్లా
మనం పెంచడానికి ఎంత ఖర్చు అయింది, మనం ఎంత అమ్ముతాను ఒక పిట్ట?
మనకు ముప్పై ఐదు నుంచి నలభై మధ్యన వస్తుందండి ఒక్కొక్క పిట్ట ఖర్చు.
ఒక పిట్ట ఎంత కోటి అమ్ముతారు?
మనం డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు కూడా అమ్ముతున్నామండి కటింగ్ పర్పస్లో.
డెబ్బై కటింగ్ పర్పస్లా.
అది అదే మనం లైవ్ అయితే యాభై రూపాయలకు ఇచ్చేస్తాం.
అంటే వాళ్ళు ఒక బార్ అండ్ రెస్టారెంట్ అనుకుందాం, రోజుకి ఎన్ని అమ్మగలుగుతారు వారు?
దాదాపు రెండు రోజులకు ఒక వంద పిట్టలు అమ్ముతారు ఒక్కొక్క బార్ అండ్ రెస్టారెంట్.
ఒక్కొక్క రోజు. నీకు ఒకటేసారి నువ్వు రెండు మూడు వేల పిట్టలు పెంచినప్పుడు వీళ్ళంతా అమ్మడం రోజు వంద
అంటే రెగ్యులర్గా మనకు ఈ రోజొక్కరు ఎవరో ఒకరు ఆర్డర్ చెప్తాంటారండి. ఇవాళ ఒక రెస్టారెంట్లు చెప్తే ఇంకో దాబా వాళ్ళు ఒకరు, ఒకరు వాళ్ళు హోటల్ వాళ్ళు, అట్లా ఒకరు తర్వాత ఒకరు చెప్తారండి.
అంటే మామూలుగా ఇప్పుడు మన బ్రాయిలర్ కోళ్ళు ఉన్నాయి, ఒక పదివేల పి పిల్లలు పెంచినా లేకపోతే ఒక ఐదు వేలు పెంచినా వాళ్ళు ఒకటేసారి షిఫ్ట్ చేస్తారు. దాంతో మనకు ఏ విధంగా ఉండదు. నువ్వు ఇక్కడ మూడు వేలు పెంచినప్పుడు వంద, రెండు వందలు, మూడు వందలు అమ్ముతా అంటే ఈ రోజు ఈ పెరగడానికి నీకు దానా ఖర్చు ఎక్కువ కదా.
అంటే మనకు ఇక అది మనం ఏంటంటే అది వన్ ఎయిటీ గ్రామ్ నుంచే మన మార్కెట్ సప్లై చేయాలండి.
వన్ ఎయిటీ నుంచి.
మనకు హైయెస్ట్ వచ్చే వరకు రెండు వందల ముప్పై గ్రాములు వస్తుంది. మన కటింగ్ చేస్తే వంద, నూట పది, నూట ముప్పై గ్రాములలో వెళ్ళిపోతుందండి మొత్తం.
అంటే నువ్వు వన్ ఎయిటీ గ్రామ్స్ స్టార్ట్ చేసినప్పుడు చిన్న పిల్లలు కదా, ధర తక్కువ పలికే అవకాశం లేదా?
అంటే మనం ఈ బార్ అండ్ రెస్టారెంట్ మాత్రం హెవీగానే పెంచాలండి. మనం వాళ్ళు కూడా రేటు కూడా మనకు హెవీగా ఇస్తారు కాబట్టి మనం కూడా హెవీగా పెంచాలి. మనకు వా- నువ్వు నూట ఇరవై నుంచి నూట ముప్పై, నూట నలభై కూడా ఉంటాయి.
పెరిగిన తర్వాతనే ఇస్తారు.
ఒక్కొక్కటి నూట యాభై గ్రామ్స్ కూడా ఉంటాయండి మనకి.
ఉమ్.
హైయెస్ట్ ఇస్తేనే వాళ్ళకు ఒకసారి తిన్నోళ్ళు మళ్ళీ రెండోసారి తింటారు కదండి.
ఇప్పుడు మనం కూడా గమనించిన కాడికి ఏంటంటే కొంతమంది చేపట్టారు, ఈ పెంపకం చేపట్టిన తర్వాత పెంచుతారు, మార్కెటింగ్ దొరకక.
వాళ్ళు ఇరవై రోజులకే అమ్ముతారండి. వాళ్ళు ఇరవై రోజులకే అమ్మితే అది ఇరవై రోజులప్పుడు పిల్ల అది అంత కొడితే ఆ కా నూట యాభై గ్రాముల పిట్టనే కడిగేస్తారండి.
ఉమ్,
అలా దాన్ని ఎంత వేస్టేజ్ గిస్టేజ్ పోతే ఆ ఒక డెబ్బై ఎనభై గ్రాముల పిల్లను వాడు తిన్న తర్వాత తిన్నోళ్ళు మళ్ళీ తింటారా అండి?
ఉమ్. మళ్ళా తినరు, ఇంకోసారి అడగారు.
మనది నూట యాభై నూట నలభై ఉంటుందండి.
ఉమ్,
ఇక్కడ మా వెయిట్ వేసుకున్నా అంతే ఉంటుంది. నూట యాభై నూట ముప్పై గ్రామ్స్ ఉంటుందండి ఒక పిల్ల పిట్ట.
ఉమ్.
డబుల్ వెయిట్ వస్తుంది. కాస్ట్ కూడా వే- అందుకని మనకు ఓ పది ఇరవై రూపాయలు కాస్ట్ కూడా ఎక్కువ ఇస్తారు వాళ్ళు. మనం కూడా కష్టపడి అట్లా పెంచుతాం, వాళ్ళు కూడా మనకు రేట్ అట్లా ఇస్తారు.
ఎక్కువ ఇస్తారు. అంటే టేస్ట్లో ఏమైనా తేడా ఉంటుందా బయట దొరికే పిట్టలకు ఈ పెంచే పిట్టలకు?
టేస్ట్ బాగుంటుందండి.
ఏ,
ఒక్కసారి తిన్నోళ్ళు మళ్ళీ తెప్పించుకొని తింటారండి.
అమ్మా.
ఫంక్షన్లకు కూడా ఆర్డర్ పెట్టి ఫంక్షన్లకు కూడా పోతారండి.
ఈ మధ్యన ఫంక్షన్లో కూడా పెడతారు.
ఫంక్షన్లకు కూడా పోతాను.
ఆ,
ఆ, ఏకంగా బిర్యానీ పాయింట్లు కూడా ఉన్నాయండి. మన పాలకుర్తి దగ్గర ఒకటి ఉన్నది, మన వరంగల్లో కూడా ఒకటి బిర్యానీ పాయింట్ స్టార్ట్ అయింది.
కౌజు పిట్టల బిర్యానీ.
కౌజుపిట్టల బిర్యానీ నడుస్తుంది.
ఓకే, చికెన్ బిర్యానీ లెక్కనే కౌజు పిట్టల బిర్యానీ కూడా.
కౌజుపిట్టల బిర్యానీ ఉమ్.
ఆ, ఇలాంటి వాటికి తీసుకెళ్తా అంటారు.
ఆ, కాల్చి అమ్ముతారు. ఒక్కొక్క పిట్ట కాల్చి మంచిగా ఒక్కొక్క దేని దానికి ఆ కాల్చి పిట్టకు పిట్టనే అమ్ముతారు వాళ్ళు.
ఉమ్. మొత్తం మీద ఈ బిజినెస్ ఎట్లున్నది?
నూట ముప్పై, నూట నలభై, నూట యాభై అట్లా ఒక్కొక్క పిట్ట. పిట్ట మనం అయితే ఇట్లా కట్ చేసి అట్లా పంపుతాం, అదే పిట్టకు పిట్టనే కాల్చి బార్ అండ్ రెస్టారెంట్లో వాళ్ళు అమ్ముతారు.
అమ్మేస్తారు.
ఉమ్.
అంటే వాళ్ళకి నువ్వు అమ్మిన దాన్ని డెబ్బై ఐదుకి అమ్మితే వాళ్ళు నూట యాభైకో రెండు వందలు వాళ్ళు కూడా.
ఆ, ఆ, ఇక వాళ్ళు కూడా అన్ని పెట్టాలి కానీ వాళ్ళు మాలు మసాలా పెట్టి అది పెట్టి ఇది పెట్టి వాళ్ళు కూడా వేయాల్సిందే కదా.
ఉమ్. అవును.
ఉమ్.
మొత్తం మీద నీకు ఈ బిజినెస్ అయితే పర్లేదని చెప్పారు.
ఆ, పర్వాలేదు, వాళ్ళకు కూడా మంచిగానే పోతుంది, మంచిగానే ఉన్నది. ఆ తిన్నోళ్ళు తింటారు. ఇక చ- ఇప్పుడు ఇప్పుడు ఈ చలికాలం ఇప్పుడు ఇక రెండు నెలలు అయితే విపరీతంగా మార్కెట్ ఉంటుందండి.
ఎందుకు చలికాలంలో ఎక్కువ తింటారా?
ఆ, చలికాలం ఇప్పుడు ఢిల్లీ, నాగపూర్ వాళ్ళు బ- బయట నుంచి వచ్చి తీసుకుపోతారండి బయర్స్.
ఉమ్.
మార్కెట్ ఉన్నది, కాకపోతే దాన్ని అది ఎతుకులాడుకోవాలి, తెలియాలి దాని గురించి.
తెలియక తెలియక
దాని గురించి వాళ్ళ దగ్గర పిల్లలు ఉన్నాయని వాళ్ళకి తెలియదు, మన దగ్గర పిల్లలు ఉన్నది వా- వాళ్ళు కొంటారని మనకు వాళ్ళు తెలియదు.
మనకు తెలియదు.
తెలియకపోతుంది తప్ప అది ఆ మార్కెటింగ్ కన్నా పోతుంది.
మార్కెటింగ్
మార్కెట్ ఒక్కటి కరెక్ట్ చూసుకుంటే వెరీ వెల్ అది ఆ, బాగుంటుంది మార్కెట్ ఒక్కటే.
బాగుంటుంది.
ఉమ్.
ఓకే, ఇదండి పరిస్థితి. కేవలం కౌజు పిట్టలను పెంచడమే కాకుండా మార్కెటింగ్ సౌకర్యాన్ని కూడా చూసుకున్నట్లయితే లాభాల బాటలో పయనించేటువంటి అవకాశం ఉంటుందని రైతు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తున్నారు.